2000 సంవత్సరాల క్రితం ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు మనందరి పాపాల నిమిత్తం ఆయన శిలువ పైన మరణించి తిరిగి లేచారు. మనం ఎంతో ప్రయాసపడి ఎన్నో విధాలుగా కష్టపడుతూ ఉంటాం, కానీ ఆ కష్టం మన చేతుల్లో ఉండదు. ఎంత కష్టపడినా ఈ 20 సంవత్సరాలు లేదంటే మనం ఈ భూమి మీద బతుకున్నంత కాలమే. తర్వాత ఏమిటి అనే ఆలోచన మనకు వచ్చినప్పుడు మన ఆత్మ ఎక్కడికి వెళ్తుందని మనకు ఆలోచన ఉండదు. దీని నిమిత్తంగా యేసుక్రీస్తు ప్రభువారు మీరు చేసిన చిన్న పాపే కావచ్చు, పెద్ద పాపే కావచ్చు, సిలువ పైన మరణించి మరలా తిరిగి లేచారు. ఆయన చెప్తుంది ఒకటే మాట, మీరు నన్ను నమ్మితే మీ పాపాల నుండి మీకు రక్షణ కలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకుంటే మీకు స్వస్థతలు కలుగుతాయి. యేసుక్రీస్తు ప్రభువారిని మీరు నమ్ముకుంటే ఆయన మిమ్మల్ని ఆయన హస్తాల కింద దాయడానికి సమర్థులు. యేసుక్రీస్తు ప్రభువారిని మీరు నమ్ముకుంటే మీకు సమస్త రక్షణ కలుగుతుంది. దేవుడి చిన్న మాటలు. ఎవరయ్యా ఈ దేవుడు అంటే 2000 సంవత్సరాల క్రితం మనుషుల రూపేణా ఈ భూమి మీదకి వచ్చి 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద నివసించి ఎన్నో అద్భుతాలు, స్వస్థతలు, ఆశ్చర్యకార్యాలు చేసి
కడలేని కడలిలో నిరాశ నిస్పృహలో శోకపు లోయలలో
సర్వలోక పాపాల నిమిత్తం తన రక్తంలో చివరి బొట్టు సైతం సిలువలో కార్చి సంపూర్ణ విడుదల, సంపూర్ణ స్వస్థత, మోక్షాన్ని మన
కష్టాల కడగండ్లలో
దేవుడు ఎవరు అని ఈ సృష్టిలో వెతికి తెలుసుకోమని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. మనం బ్రతికిన దినములన్నీ వ్యర్థమైన వాటి విషయాల్లో, అనగా మన జీవన సంబంధమైన విషయాల గురించి మనం ఆలోచన చేస్తాం. కానీ ఆ సృష్టికర్త ఎవరు, ఈ సమస్త సృష్టిని చేసిన దేవుడు ఎవరు అని దేవుని విషయమే మనం ఆలోచించం. ఎవరు ఏది చెప్తే దాన్ని నమ్మి దాని ప్రకారంగా అనుసరించే వారుగా ఉంటాం. దేవుని విషయంలో మాత్రం అన్ని విషయాల్లో మాత్రం ఖచ్చితంగా అన్ని పర్ఫెక్ట్ చేస్తాం. కానీ దేవుని విషయం మాత్రం వెతికి తెలుసుకునే వారుగా మాత్రం ఉండం. ఈ రోజున మీ గ్రామానికి మేము వచ్చి ఇట్లా ఈ సమస్త సృష్టిని చేసిన దేవుడు నేనే, నేను తప్ప వేరొక దేవుడు లేడు. నేనే దేవుణ్ణి, నేను తప్ప మీకు.